హలో మామస్, ప్రస్తుతం సోషల్ మీడియాలో సినీ తారలు చేసే హడావిడి గురించి చెప్పనక్కర్లేదు. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంటారు హీరోయిన్స్. అయితే ఇప్పుడు ఒక Bigg Boss beauty cum heroine Insta ద్వారా భారీగానే సంపాదిస్తుందంట. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదండోయ్, heroine Darsha Gupta. Tamil TV serial ముల్ల మరులంలో నటించడం ద్వారా తన కెరియర్ను ప్రారంభించింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత 2021లో రుద్రతాండవం, 2022లో ఓ my ghost అనే రెండు చిత్రాలతో నటించి ఫేమస్ అయింది. ఈ బ్యూటీకి ఇన్స్టాలో 2.3 మిలియన్ మంది ఫాలోవర్స్ ఉన్నారు. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంటుంది. అటు గ్లామరస్, ఇటు ట్రెడిషనల్ ఫోటోషూట్లతో రచ్చ చేస్తుంది. ఇన్స్టాలో బ్రాండ్ ప్రమోషన్ల ద్వారా ఎక్కువ సంపాదిస్తుంది. Instagram లో సబ్స్క్రిప్షన్ ప్లాన్ నడుపుతుంది. నెలకు 440. ప్రస్తుతం 961 మంది సబ్స్క్రైబర్లను కలిగి ఉంది. అంటే ఈ స్ట్రీమ్ ద్వారా నెలకు 4 లక్షలకు పైగా ఆదాయాన్ని రాబడుతుందంట. అలాగే బ్రాండ్ ప్రమోషన్స్ ద్వారా ఎక్కువ సంపాదిస్తుంది. దర్శ గుప్తా కేవలం సినిమాలు, సీరియల్స్ కాకుండా సామాజిక సేవలు చేయడంలోనూ ముందుంటుంది. కరోనా సమయంలో దాదాపు 20,000 మందికి పైగా వసతి, వైద్యం, సంరక్షణ కల్పించింది. దీంతో ఆమెను హార్ట్ ఆఫ్ the year అవార్డుతోనూ ఆమెను సత్కరించారు.